సోషల్ మీడియాలో కళ్ళకు కట్టినట్టు ప్రతిదీ చూపించేస్తున్నారు జనం. మీ టీవీలు చూపించేస్తున్నాయి, పేపర్లో చూపించినా చూపించకపోయినా కొన్నన్నా టీవీలు చూపిస్తున్నాయి. ఈ పరుగు పందెంలో ఒకడో ఇద్దరో చూపించాక మూడో వాళ్ళకు కూడా తప్పట్లా చూపించాల్సిన పరిస్థితి. ఆడి స్కోర్ అయింది మనకెందుకు అవ్వట్లేదు అని పైనుంచి దొబ్బుతున్నారు. కాబట్టి ఆలస్యంగా అయినా ఏదో టీవీ చూపించాల్సిందే. అంటే ఇవాళ సత్యాలను ఎవరూ మరుగున పరచలేరు. ఏ మార్చి ఎక్కువ కాలం ప్రజల్లో ఎవరూ బతకలేరు.
జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులకు మేము భయపడం, ఆయన మాటలు మేము పరిగణనలో తీసుకోము కూడా అంటున్నారు సత్యకుమార్.
ఎవరు సత్యకుమార్ని పాట పాడమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? అరే బాబు, ఎవరైనా వాళ్ళ తప్పుడు మాటలకి వాళ్ళ ప్రలోభాలకి లొంగి మీరు మెడికల్ కాలేజీ కనుక మీరు వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము వస్తాం, మేము వచ్చాక నీ దగ్గర నుంచి లాక్కోవటం ఖాయమన్నాడు. ఒకవేళ నువ్వు సత్యకుమార్కి బాగా మెడికల్ కాలేజీ కొనుక్కోవాలని దురద ఉంది, కొనుక్కో, చూస్తాడు కదా వచ్చాక చూద్ది. కానీ జగన్ గారు వచ్చాక లాక్కుంటాడో లేదో బెదిరించుకోండి, నువ్వు బెదిరిదిగా బెదురుతావో బెదరవో అప్పుడు చూద్దాం, ఇప్పుడు ఎందుకు?